నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. నేను నిద్ర లేచిన వెంటనే ముందు చేసే పని బయట వాకిళ్ళు ఊడ్చేసి ముగ్గు పెట్టేయడమేను. ఈ పని చేసిన తర్వాత మిగతా పనులు అనేవి తర్వాత చేస్తానండి. ఫస్ట్ అయితే వాకిట్లో ముగ్గు పెట్టేస్తే ఇంటికి కలగా ఉంటుంది కదా. ఇంకా ఈ లోపల మా అక్క పాలు తెచ్చిందండి. నేను రోజుకి అర లీటర్ పాలు పంపించుకుంటాను. ఇవి అలాగే అంగన్వాడీలో ఇస్తారు కదండి పాలు, అవి సరిపోతాయి. ఇంకా గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టేశానండి. అవి ఒక పక్క ఉడుకుతున్నాయి కదా, ఈ లోపల మిగతా పనులు చేద్దామని ఇలా వాషింగ్ మిషన్ బట్టలు వేస్తున్నాను. ఇవి మా మా బట్టలు, అలాగే పిల్లల బట్టలు అన్నీ వేసేస్తున్నానండి. ఇవి వేసేసిన తర్వాత మళ్ళీ అత్తమ్మ వాళ్ళ బట్టలు వేయాల్సి వస్తుంది. అత్తమ్మ అయితే మూట కట్టి మా ఇంటి వెనక గోడ మీద పెడుతుందండి. అవి కూడా తెచ్చి వాషింగ్ మిషన్కి వేయాలి ఇవి తీసేసిన తర్వాత. ఇంకా కొత్త బట్టలు ఏమన్నా ఉంటే నేను వాషింగ్ మిషన్కి అయితే వేయనండి, ఇలా సపరేట్గా నానబెట్టి నేనే ఉతికేసి గుంజేస్తాను. వాషింగ్ మిషన్కి వేస్తే ఎక్కువ కాలం మన్నిక రాదు కదండి, అందుకే పాతవైపోతాయి. వీలైనంత వరకు నేనైతే నానబెట్టేసి కొంచెం సేపు ఉతికేస్తాను. ఇవైతే కాసేపు నాననిద్దాము, అలాగే ఈ లోపల వేరే పని చేసుకోవచ్చని. ఆకుకూర రాత్రి అత్తమ్మ చేతికిస్తే అది గుంజి పెట్టి ఉండిందండి వలిచి. ఇంకా నేను ఆకుకూర తెచ్చి తరిగేసి తాలింపు చేయాలి. మిగతా కూరలు ఏం చేసినా మా అత్తమ్మకి అంత ఇష్టంగా తింటూ లేదండి. ఆకుకూర అంటే బాగా తింటుంది ఇష్టంగా, అందుకే ఆకుకూర డైలీ తీసుకుంటున్నాను. ఇక్కడ మా ఇంటి పక్కన అమ్మాయి దగ్గర చెప్పెట్టాను, నువ్వు ఎప్పుడు ఆకుకూర తెచ్చినా ఇస్తుండు అని. ఇంకా అమ్మాయి కూడా డైలీ తెచ్చిస్తుందిలేండి. ఇంకా ఆకుకూర అయితే తరిగేసి తాలింపు చేస్తే అత్తమ్మ అయితే పెరిగేసుకొని తాలింపు పెట్టుకొని తినేస్తుంది. ఇంకా అత్తమ్మ కోసం డైలీ తీసుకుంటున్నానండి ఆకుకూర అయితేను. ఇంకా మా జున్నుకి ఇష్టము ఆకుకూర తాలింపు వేసి అన్నం పెడితే. పిల్లలకి అత్తమ్మకైతే ఈ తాలింపు అయితే సరిపోద్దండి. ఈ లోపల ఇవి నానిపోయేసాయి. ఈ బట్టలు కూడా కొంచెం ఉతికేసి జాడిచ్చేసి ఆరేసేస్తే మిగతా పనులు చేసుకోవచ్చు. టైం అయితే ఎయిట్ పైన అయిపోయింది. ఎనిమిదైనా మా పిల్లలు ఇంకా లేవలేదండి. నేను వాళ్ళని లేపను, ఎందుకంటే మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడైతే డైలీ లేపేసి గబగబా స్కూల్కి రెడీ చేపించి పంపించేస్తాను కదండి. ఇప్పుడంటే సమ్మర్ హాలిడేస్, వాళ్ళకంటే ఏ పనులు లేవు, ఏ టెన్షన్స్ లేవు, ప్రశాంతంగా పడుకున్నారు, నిద్రపోతున్నారు. ఇంకా నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని వదిలేశాను. వాళ్ళు కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారులేండి, వాళ్ళే లేచి వస్తారు. ఈ లోపల నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటే నాకు కూడా చాలా వరకు తేలికైపోద్ది. లేకపోతే వాళ్ళు లేసారనుకో నాకు పనులు అస్సలు కావండి, వాళ్ళని చూసుకోవడమే సరిపోద్ది. ఇంకా అన్నకి తమ్ముడికి తగులు. ఇక్కడ చూసారా, మేము నేను అక్కడ దొల్లిస్తున్నాను కదా నీళ్ళన్నీ, అవి ఇలా వాకిట్లోకి వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు అంటే బయటికి రాకుండా కొంచెం అడ్డుగా కట్టలాగా కట్టున్నారు, అది పోయేసిందండి, సిమెంట్తో కట్టింది. ఇంకా ఏ నీళ్ళు పోసినా వాకిట్లోకే వచ్చేస్తాయి. ఇంక ఇవైతే ఉతికేసి ఇక్కడ ఆరేసేసానండి, మిద్ది మీదకి కూడా వెళ్ళలేదు. కొత్త బట్టలు కదా, కొంచెం ఆరిపోతే ఇంట్లో పెట్టేసుకోవచ్చు. అదే మిద్ది మీద అంటే గబక్కన మర్చిపోయినా చేసిన, మొదలే ఎండాకాలము, ఈ ఎండలకి బట్టలు ఇంకా ఎలిసిపోతాయి కదా. ఆకుకూర అయితే గుంజేసి పక్కన పెడుతున్నానండి. ఒకటికి రెండు సార్లే గుంజుతున్నాను. ఈ లోపల నేను ఈ పని చేసేసరికి, ఆకుకూర గుంజేసరికి మా వాడు చూడండి ఇంట్లోకి వెళ్ళి కుంకుమ డబ్బా దొరికింది. ఆ కుంకుమతో ఆడడము చొక్కా అంతా పూసేసుకున్నాడు. ఇలా కాదు అని ఏదో ఒక వర్క్ చెప్తానండి. వీళ్ళు ఆడుకుంటారు కదండి టాయ్స్, అవంతా ఇల్లంతా వేసేస్తారు. అవి కూడా వీళ్ళ చేత తీపిస్తానండి. మనం తీస్తే వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళు ఆడినప్పుడు మళ్ళీ తీసి పెట్టాలి కదా. అందుకే ఆ పని కూడా వాళ్ళకే చెప్తాను నేను, వాళ్ళే తీసి పెడతారు. ఇంకా పెద్దోడికైతే రోజు ఈ బాటిల్కి వాటర్ పట్టే పని కూడా ఈ మధ్య అప్పచెప్పేశానండి. నేనైతే ట్యాప్కి క్లాత్ కట్టించేసి రానాన్న వాటర్ పడదు అంటే ఎక్కడున్నా వచ్చేస్తాడు. నీట్గా అయితే పట్టేసి క్యాప్స్ పెట్టి ఇంట్లోకి తెచ్చి పెడతాడండి. ఇంకా నేను తీసి ఫ్రిడ్జ్లో పెడతాను. పిల్లలకి అన్ని పనులు నేర్పియాలండి, ఇలాంటివి నేర్పిపోతే అల్లరి ఎక్కువైపోతుంది. అల్లరి చేయడం ముద్దుగానే ఉంటుంది, కానీ ఆ అల్లరి హద్దు మీరితే నేను మనకు చిరాకుగా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు పిల్లలకి చెప్పచ్చండి, దాంట్లో ఏమాత్రం తప్పులేదు. వాళ్ళు చిన్న చిన్న పనులు నేర్చుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది కదండి, అరే మన ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా ఇంత పని చేస్తున్నారు, మనము కొంచెం హెల్ప్గా ఉండాలని. నాకైతే కూతురు లేదు కదండి, ఇంకా కొడుకులైనా కూతుర్లైనా వీళ్ళేను.
ఇలా పనిచేసినప్పుడల్లా నేను మా జున్నుని పొగుడుతాను. జున్ను గుడ్ బాయ్, మమ్మీకి పని చేస్తున్నాడంటే చాలు, మా నేను నీకు పని చేస్తున్నా, నేను నీకు పని చేస్తున్నా అని అంటాడు. ఇంకా పాలు కాచాను కదా, అవి పెద్దోడికైతే తొరిచిస్తున్నానండి. చిన్నోడైతే తొమ్మిదైనా ఇంకా నిద్ర లేవలేదు సారు. అయినా రాత్రిలో లేస్తాడులేండి అప్పుడప్పుడు. ఇంకా అలాగా లేచేసరికి వాళ్ళు ఇంకా లేవలేదు. మా జున్ను అయితే పాలు తాగి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాడండి. ఈ లోపల పుచ్చకాయల ఆటో వచ్చింది. ఇంకా ఆటో శబ్దం విని మా నా దగ్గర పరిగిస్తా వచ్చాడు. మమ్మీ పుచ్చకాయల ఆటో వచ్చింది, పుచ్చకాయలు తీసుకో మమ్మీ, పుచ్చకాయలు తీసుకో మమ్మీ అని. ఇంకా పుచ్చకాయలు అయితే తీసుకున్నానండి. వీళ్ళైతే వందకి ఎనిమిది కేజీలు ఇచ్చారు. ఇంకా నాకైతే మూడు కాయలు తూగాయి. అవి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఈ లోపల మా చిన్నోడు ఆ పుచ్చకాయలు చూసి కొయ్యి మమ్మీ అని వచ్చాడు ఆడికి. ఇంకా వాళ్ళ కోసం ఒక కాయ కోసి పెట్టేశాను. ఇంకా సాయంత్రం అయిందండి. సాయంత్రం వేళలో మిద్ది మీద సన్నజాజులు పూసింటే అవి కోసుకొచ్చి ఇలా దేవుడి ఇంట్లో పటాల ముందు పోసేసాను. ఇలా పోసిన తర్వాత మంచి వాసన వస్తుందండి దేవుడి ఇల్లు అయితేను. ఇంకా రోజాలు అలాగే తెల్ల పూలు తులసి దళాలతో దేవుడి పటాలు అయితే అలంకరించానండి. ఇంకా దీపారాధన చేసి అలాగే ధూపం వేసాను. మామూలుగా అయితే సాంబ్రాణి పొగ వేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం కదా, పొయ్యి మంటేయట్లేదు నేనైతేను. ఇంకా ధూపం అయితే వేసేసరికి ఇల్లంతా మంచి వాసన వస్తుందండి. ఇది ధూపం సాంబ్రాణి. ఆ వెలుగుల్లో చూడండి మా వెంకటేశ్వర స్వామి ఎంత కలగా ఉన్నాడో. నాకైతే చాలా అంటే చాలా మనసు అంత ప్రశాంతంగా ఉండింది కాసేపు నాకైతేను. ఇంకా ఇడ్లీకి నానేసాను. పప్పు అయితే మిక్సీ పట్టేశానండి. ఇంకా రవ్వ కడిగి పిండి కలిపేస్తే ఉదయానికి ఇడ్లీ పిండి బాగా పులిసిపోద్ది కదా, పులిస్తే ఇడ్లీ అయితే బాగుంటుంది. అదే పులవకపోతే అంత బాగోదండి. ఇంకా నేనైతే ఇడ్లీ రవ్వ కడిగి ఇడ్లీకి తడిపి పెడుతున్నాను. మా పిల్లలు చూడండి వింతగా చూస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు చూడని పనులు చూస్తే ఇలాగే ఉంటుంది. నేనైతే వీలైనంత వరకు కిచెన్లోనే కలిపేస్తాను. సమ్మర్ కాదండి, అక్కడ ఫ్యాన్ లేకపోయేసరికి చెమటలు పట్టేస్తున్నాయి. అందుకే ఇలా హాల్లోకి తెచ్చి కలిపి పెడుతున్నానండి.
నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.